అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఒక ముఖ్యాంశంపై మాట్లాడదాం. మన జిల్లా నుంచి మాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు, మాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు, మేము అప్లై చేసుకున్నాం, మా దగ్గర రసీదు ఉంది, కొన్ని గ్రామాల కొన్ని మండలాల్లో అయితే రసీదులు ఇవ్వటం లేదు, మామూలుగా అప్లై చేసుకున్నాం అని కొంత కొంత కొన్ని ప్లేస్లలోనేమో మా పేరు వచ్చినట్టు చెప్పడం జరిగింది, కానీ మాకు ఇల్లు రావటం లేదు. నేను ఒకటే ఏం చెప్తున్నానంటే, వికలాంగుల హక్కుల చట్ట ప్రకారం మనకు తెలంగాణ ప్రభుత్వం జీవోలు తీసింది. ఆల్రెడీ మనకు పాత జీవోలు ఉన్నాయి, కొత్త జీవోలు ఉన్నాయి. కొత్త చట్ట ప్రకారం ఐదు శాతం మనకి ఇవ్వాలి. ఐదు శాతం అంటే ప్రతి నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు వస్తాయి. మేము క్యాలిక్యులేట్ చేశాం, మూడు వేల ఐదు వందలు నియోజకవర్గానికి ఇల్లు అన్నారు. అంటే నియోజకవర్గంలో దాదాపు నాలుగు ఐదు ఆరు మండలాలు ఉంటాయి. అంటే నూట డెబ్బై ఐదు ఇళ్ళు వికలాంగులకే రావాలి. అంటే కనీసం మన మండలానికి కనీసం అట్లా చూసుకున్నా కానీ ఒక అరవై డెబ్బై రెండు మనకు ఈజీగా రావాల్సిన అవసరం ఉంది. అందుకే వికలాంగుల సోదరులందరికీ కూడా ఒక ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, నాకు రాలేదు రాలేదు అనుకుంటా ఎంఆర్ఓ ఆఫీసు, మున్సిపల్ ఆఫీసు, అదేవిధంగా మీ గ్రామ పంచాయతీ, మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యే, వీళ్ళందరినీ అడగండి, మాకు వికలాంగులకు ఐదు శాతం అనేది ఉన్నది అంటే మాకు నియోజకవర్గం నూట డెబ్బై ఐదు రావాలి. నూట డెబ్బై ఐదులో లిస్ట్ అడగండి. నూట డెబ్బై ఐదు లిస్ట్ అడిగినప్పుడు వాళ్ళు వికలాంగులు ఉన్నారా లేరా, అసలు వికలాంగులకు ఇచ్చిరా లేదా, అసలు మన కోట అలాట్ అయిందా లేదా, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీకి అయితే ఖచ్చితంగా అధికారులు భయపడి ఖచ్చితంగా వాళ్ళ ఎమ్మెల్యేలు ఉంటారు, లీడర్లు ఉంటారు, నాయకులు ఉంటారు, ఖచ్చితంగా ఇస్తున్నారు. వికలాంగుల విషయానికి వచ్చేవరకల్లా వికలాంగుల విషయానికి వచ్చేవరకల్లా నూట డెబ్బై ఐదు మంది వికలాంగులకు ఇస్తున్నారా లేదా, అది చాలా ముఖ్యంగా మనం గమనించాలి. మండల జిల్లా నాయకులకు, మరి రాష్ట్ర నాయకులకు, వికలాంగుల సోదరులందరికీ కూడా జీవో ఉన్నది, అవసరమైతే మనం కోర్టు కూడా పోయి మాట్లాడొచ్చు, మనము లీగల్గా కొట్లాడొచ్చు. అందుకే ఎక్కడైనా వికలాంగులు ఐదు శాతం గురించి అడగండి, ఐదు శాతం గురించి అడగండి. మనకు నియోజకవర్గం నూట డెబ్బై ఐదు ఇండ్లు ఖచ్చితంగా రావాల్సిందే, ఇందిరమ్మ ఇళ్లలో ఫైవ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే. అందుకే దయచేసి మీ స్థానిక సర్పంచ్, ఎంఆర్ఓ, మున్సిపాలిటీ, తర్వాత ఎమ్మెల్యే వీళ్ళందరినీ అడగండి. మీ గ్రామానికి మీ మండలానికి ఎవరైనా నాయకులు వచ్చినా, మంత్రి వచ్చినా మా వికలాంగులకు నూట డెబ్బై ఐదు ఇండ్లు నియోజకవర్గం ప్రకారం వస్తున్నాయా లేదా, ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారా లేదా అడగండి. ఒకవేళ మీకు అలాంటి విషయంలో ఏదైనా న్యాయ సాయం కానీ ఇంకేదన్నా సాయం కానీ కావాలన్నప్పుడు Javab టీవీకి ఫోన్ చేయండి, మేము అందుబాటులో ఉంటాం. వికలాంగులకు అంటే నియోజకవర్గానికి నూట డెబ్బై ఐదు అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇంటూ ఇంటూ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అంటే చూడండి మనకి ఎన్ని వేల ఇల్లు రావాలి. అందుకే మీరు స్థానికంగా అడగండి, కొట్లాడండి. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thank you.